ఇరవై వేలు, ఇరవై వేలు. రెండోసారి ఇరవై వేలు, ఇరవై వేలు. రెండున్నరసారి ఇరవై వేలు, ఇరవై వేలు. రెండున్నరసారి ఇరవై వేలు. రెండు ముక్కాలు ఇరవై వేలు, ఇరవై వేలు. రెండు ముక్కాలు సారి పోతుందినా ఇరవై వేలు. రెండు ముక్కాలు పోతుందినా ఇరవై వేలు. రెండు ముక్కాలు. మూడోసారి మూడో రెడీ. ముప్పై వేల ఒక నూరు, ముప్పై వేల రెండు వందలు, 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 ముప్పై వేల రెండు వందలు. ఒకటోసారి ముప్పై వేల రెండు వందలు, ముప్పై వేల రెండు వందలు, వందలు. రెండోసారి ముప్పై వేల రెండు వందలు, ముప్పై వేల రెండు వందలు. రెండున్నరసారి ముప్పై వేల రెండు వందలు, ముప్పై వేల మూడు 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 వందలు. రెండున్నరసారి ముప్పై వేల మూడు వందలు. రెండు ముక్కాలు ముప్పై వేల మూడు వందలు, ముప్పై వేల మూడు వందలు. రెండు ముక్కాలు పోతుందినా ముప్పై వేల మూడు వందలు, ముప్పై వేల నాలుగు వందలు, ముప్పై వేల నాలుగు వందలు. రెండు ముక్కాలు ముప్పై వేల ఐదు వందలు, ముప్పై వేల ఐదు వందలు. ముప్పై ఒక్క వెయ్యి, ముప్పై ఒక్క వెయ్యి. రెండు ముక్కాలు ముప్పై ఒక్క వెయ్యి, ముప్పై ఒక్క వెయ్యి. రెండు ముక్కాలు పోతుందినా రెండు ముక్కాలు పోతుందినా ముప్పై ఒక్క వెయ్యి, ముప్పై ఒక్క వెయ్యి. మూడోసారి ఇరవై ఐదు రెండు వందలు, ఇరవై ఐదు రెండు వందలు, ఇరవై ఐదు రెండు వందలు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడున్నర, ఇరవై ఏడున్నర, ఇరవై ఏడున్నర, ఇరవై ఏడు వంద, ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిదిన్నర, ఇరవై ఎనిమిదిన్నర, ఇరవై తొమ్మిది వేలు, ఇరవై తొమ్మిదిన్నర, ముప్పై వేలు, ముప్పై వంద, ముప్పైన్నర, ముప్పై ఆరు వందలు, ముప్పై ఆరు వందలు, ఏడు వందలు, ముప్పై ఒక్క వెయ్యి, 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 ముప్పై ఒక్క వెయ్యి. ఒకటోసారి ముప్పై ఒకటి వంద, ముప్పై ఒకటి వంద, ముప్పై ఒకటి వంద. ఒకటోసారి ముప్పై ఒకటి వంద. రెండోసారి ముప్పై ఒకటి వంద, ముప్పై ఒకటి వంద, రెండోసారి ముప్పై ఒకటి వంద, ముప్పై ఒకటి రెండు, ముప్పై ఒకటి మూడు, ముప్పై ఒకటి మూడు, ముప్పై ఒకటి నాలుగు, ముప్పై ఒకటి నాలుగు, రెండోసారి ముప్పై ఒకటి నాలుగు, ముప్పై ఒకటి నాలుగు, ముప్పై ఒకటి నాలుగు, ముప్పై ఒకటి ఐదు, ముప్పై ఒకటి ఐదు, ముప్పై ఒకటి ఐదు, ముప్పై ఒకటి ఆరు, ముప్పై ఒకటి ఆరు, ముప్పై ఒకటి ఏడు, ఎనిమిది, ముప్పై ఒకటి ఎనిమిది, ముప్పై ఒకటి ఎనిమిది, రెండోసారి ముప్పై ఒకటి ఎనిమిది, ముప్పై ఒకటి తొమ్మిది, ముప్పై రెండు వేలు, ముప్పై రెండు వేలు, ముప్పై రెండు వేలు, రెండున్నర సారి ముప్పై రెండు వేలు, రెండు ముక్కాలు, ముప్పై రెండు వేలు, రెండు ముక్కాలు, ముప్పై రెండు వేలు, పోదన్నా ముప్పై రెండు వేలు, రెండు ముక్కాలు, ముప్పై రెండు వేలు, ముప్పై రెండు వేలు, మూడోసారి మారుతి ఇరవై ఒకటి వంద, ఇరవై ఒకటి రెండు వందలు, ఇరవై ఒకటి రెండు వందలు, ఒకటోసారి ఇరవై ఒకటి రెండు వందలు, రెండున్నర సారి ఇరవై ఒకటి రెండు వందలు, ఇరవై ఒకటి రెండు వందలు, రెండున్నర సారి ఇరవై ఒకటి రెండు వందలు, ఇరవై ఒకటి రెండు వందలు, రెండున్నర సారి ఇరవై ఒకటి రెండు వందలు, రెండు ముక్కాలు, ఇరవై ఒకటి రెండు వందలు, ఇరవై ఒకటి రెండు వందలు, ఇరవై ఒకటి రెండు వందలు, రెండు ముక్కాలు, పోతుందినా ఇరవై ఒకటి రెండు వందలు, పోతుందినా ఇరవై ఒకటి రెండు వందలు, ఇరవై ఒకటి రెండు వందలు, మూడోసారి సిహెచ్ఆర్.
ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఎనిమిది మూడు, ఇరవై ఎనిమిది మూడు రెండోసారి, ఇరవై ఎనిమిది మూడు, ఇరవై ఎనిమిది నాలుగు, ఇరవై ఎనిమిది నాలుగు, ఇరవై ఎనిమిది ఐదు, ఇరవై ఎనిమిది ఐదు, ఇరవై ఎనిమిది ఐదు, ఆరు ఏడు, ఇరవై ఎనిమిది ఏడు, ఇరవై ఎనిమిది ఏడు, ఇరవై ఎనిమిది ఏడు, ఇరవై తొమ్మిదిన్నర, ఇరవై తొమ్మిది ఆరు, ఇరవై తొమ్మిది ఆరు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేల వంద, ముప్పై వేల వంద, ముప్పై వేల వంద, ముప్పై వేల వంద, రెండు ముక్కలు, ముప్పై వేల వంద, రెండు ముక్కలు. రేట్ మూడోసారి ఆర్ఆర్ కేలు ఎనిమిది అరవై టన్నేజ్ పదివేలు, పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వంద, పదహైదు రెండు, పదహైదు రెండు, పదహైదు రెండు, పదహైదు మూడు, పదహైదు మూడు, పదహైదు మూడు, పదహైదు మూడు, పదహైదు మూడు రెండోసారి, పదహైదు మూడు, రెండున్నర రెండు ముక్కలు, పదహైదు మూడు, పదహైదు మూడు రెండు ముక్కలు. రేట్ మూడోసారి ఆర్ఆర్ ఎనిమిది తొమ్మిది పది ట్రాక్టర్లు ఎత్తినారు బా. టన్నేజ్ పదివేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఎనిమిది వేలు, ఇరవై తొమ్మిది వేలు, ముప్పై వేలు ఆర్ఆర్, ముప్పై వేల వంద, ముప్పై ఒక్క వెయ్యి, ముప్పై ఒకటి వంద, ముప్పై రెండు వేలు ఆర్ఆర్, ముప్పై రెండు వేలు, ముప్పై నాలుగు వంద రెండోసారి, ముప్పై నాలుగు వంద, ముప్పై నాలుగు వంద, రెండున్నర రెండు ముక్కలు, ముప్పై నాలుగు వంద, ముప్పై నాలుగు వంద రెండు ముక్కలు. రేట్ మూడోసారి ఆర్ఆర్.
కాటా షిప్లు ఉండాలన్నా రైతు తెస్తాడు. పదకొండు వేలు, పన్నెండు వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు. ఒకటోసారి, రెండోసారి పోతుంది బా, మూడోసారి మనోహర్ రెడ్డి. ఇరవై వేలు, ఇరవై వేల వంద, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై ఒకటి, ముప్పై ఒకటి మనోహర్ రెడ్డి ముప్పై ఒక వెయ్యి బా, ముప్పై ఒక వెయ్యి, ముప్పై ఒక వెయ్యి ఒకటోసారి, రెండోసారి పోతాంది బా, మూడోసారి మనోహర్ రెడ్డి. పది ఎనిమిది యాభై, పది ఎనిమిది యాభై సకాడు పదివేలు, పద ఇరవై వేలు, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి, ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేల నూరు మనం ఇరవై నాలుగు వేలు ఒకటోసారి, ఇరవై ఆరు వేల వంద, ఇరవై ఆరు వంద, ఇరవై ఆరు ఐదు, ఇరవై ఆరు ఐదు, ఇరవై ఆరు ఐదు, ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిది నూరు, ఇరవై ఎనిమిది వేల నూరు, ఇరవై ఎనిమిది వేల నూరు పోతాంది, ఇరవై ఎనిమిది వేల నూరు, ఇరవై ఎనిమిది వేల నూరు ఒకటోసారి, రెండోసారి, మూడోసారి మనోహర్ రెడ్డి. నలభై, పదివేలు, ఇరవై వేలు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరున్నర, ఇరవై ఎనిమిది వేలు మనోహర్ రెడ్డి, ఇరవై ఎనిమిది వేలు, ముప్పై సిహెచ్ఆర్ ముప్పై, ముప్పై ఒకటి మనోహర్ రెడ్డి, ముప్పై ఒకటి, ముప్పై ఒకటి, ముప్పై ఒకటి, ముప్పై ఒకటి, ముప్పై ఒకటి ఒకటోసారి, ముప్పై ఒకటి, రెండోసారి, ముప్పై ఒకటి పోతాంది బా, ముప్పై ఒకటి వంద, ముప్పై ఒకటి వంద, ముప్పై ఒకటిన్నర, ముప్పై ఒకటిన్నర, ముప్పై రెండు వేలు సిహెచ్ఆర్, ముప్పై రెండు వేలు, ముప్పై రెండు వేల వంద మనోహర్ రెడ్డి, ముప్పై రెండు వేల వంద, ముప్పై రెండున్నర, ముప్పై రెండున్నర, ముప్పై రెండున్నర, ముప్పై రెండు ఆరు వందలు, ముప్పై రెండు ఏడు, ముప్పై రెండు ఏడు, ముప్పై రెండు ఏడు, ముప్పై రెండు ఏడు, ముప్పై రెండు ఎనిమిది, ముప్పై రెండు ఎనిమిది, ముప్పై రెండు ఎనిమిది, ముప్పై రెండు తొమ్మిది, ముప్పై మూడు వేలు మనోహర్ రెడ్డి, ముప్పై మూడు వేలు, ముప్పై మూడు వేల వంద, ముప్పై మూడు వేల వంద, ముప్పై రెండు, ముప్పై మూడు వేల రెండు వందలు, ముప్పై ముప్పై మూడు వేల రెండు వందలు, ముప్పై మూడు వేల రెండు వందలు పోతాడు బా, ముప్పై మూడు వేల రెండు వందలు, ముప్పై మూడు వేల రెండు వందలు, ఒకటి, రెండు, మూడోసారి మనోహర్ రెడ్డి. నాలుగు మూడు ఎనభై సర్కారు అంటే పదివేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు మనోడు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఆరు వేలు, ముప్పై ఆరు వేలు, ముప్పై ఏడు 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 వేలు, ముప్పై ఎనిమిది వేలు, ముప్పై ఎనిమిది వేలు, ముప్పై ఎనిమిది వేలు, ముప్పై ఎనిమిది వేల వంద, ముప్పై ఎనిమిది వేల వంద, ముప్పై తొమ్మిది వేలు, ముప్పై తొమ్మిది వేలు, ముప్పై తొమ్మిది వేలు, ముప్పై తొమ్మిది వేలు, ఒకటి నూరు, ముప్పై తొమ్మిది వేల నూరు,
ఇరవై ఐదు వేలు, ఇందా.
రెండు వందలు.
ముప్పై తొమ్మిది వేల నలభై ఒక వెయ్యి మనోహర్ రెడ్డి, నలభై ఒకటి, నలభై ఒక వెయ్యి మనోహర్ రెడ్డి, నలభై ఒకటి, నలభై ఒకటి పోతాంది బా. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి మనోహర్ రెడ్డి.